ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో కవిత అరెస్ట్ తర్వాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ని ఈడీ యొక్క రిమాండ్కి, ఈడీ కస్టడీకి కోర్టు అనుమతించింది. అయితే కవిత కస్టడీ అయిపోతుంది కనుక తిరిగి కవిత కస్టడీ పొడిగించమని ఈడీ కోర్టును కోరబోతుంది. ఎందుకంటే ఇద్దరిని కలిపి విచారించవలసిన అంశాలు ఉన్నాయని చెప్పి ఈడీ కోర్టును కోరుతుంది. ఇప్పుడు ఈ కేసులో అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, కవిత సౌత్ గ్రూప్ అనే కంపెనీలో ఒక పార్ట్నరు, అందులో రాఘవరెడ్డి, శరత్ చంద్రారెడ్డి ఇతరులు కూడా పార్ట్నర్లు. కవిత బినామీ పేరుతో పార్ట్నర్గా ఉంది. ఈ గ్రూపు కేజ్రీవాల్ ఒక తీసుకొచ్చిన లిక్కర్ పాలసీలోని సడలింపు వీళ్ళకి అనుకూలంగా మార్చితే వీరు 100 కోట్ల రూపాయలు కేజ్రీవాల్ కిక్ బ్యాక్స్ ఇచ్చారు. ఆ 100 కోట్ల రూపాయలు, 45 కోట్ల రూపాయలు, 50 కోట్ల రూపాయలు ఆయన గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టారనే ఆధారాలు పర్ఫెక్ట్గా ఈడీ దగ్గర ఉన్నాయి. అయితే ఈ 100 కోట్ల రూపాయలు కిక్ బ్యాక్స్ ఆయనకు అందినట్టు తెలుస్తుంది, కానీ ఇందులో ఒక 30 కోట్లు, 35 కోట్ల రూపాయలు మాత్రమే ఈ మిగతా వాళ్ళు రాఘవరెడ్డి, శరత్చంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఇచ్చారు. మిగతా మొత్తాన్ని కవిత ఇచ్చి ఉండాలి. అంటే కవిత ఎలా ఇచ్చింది అంటే, అప్పటికి కెసిఆర్ ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళు ఈ మొత్తాన్ని ఇచ్చినట్టుగా ఈడీ దగ్గర కొంత సమాచారం ఉంది. ఆ సమాచారం మరింత ధృవీకరణ కావాల్సిన అవసరం ఉంది ఇప్పుడు వీళ్ళ విచారణలో. అది మరింత ధృవీకరణ అయితే ఈ కేసు కెసిఆర్ కూడా చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి ఈడీ అధికారులు కొంతమంది చెప్తున్నారు.